హలో ఎవ్రీవాన్, ఈరోజు మన వీడియోలో చూస్తున్నాం పెద్ద తిమింగలాల చేపలు చూస్తున్నాం. ఇది మరెక్కడో కాదండి, మన విశాఖపట్నంలో ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్లో. ఫిల్ వీడియోకి వెళ్ళిపోదాం. మేమైతే ఆర్కే బీచ్ బస్ స్టాండ్ నుంచి అయితే బై రోడ్ అయితే బయలుదేరాం. ఎదురుగా కనిపిస్తున్న నో హోటల్ అయితే ఉంటుంది, ఆసమ్గా ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఇలాంటి హోటల్లో స్టే చేయాలనే కోరిక అయితే ఉంది. ఎప్పుడు తీరుతుందో మరి చూద్దాం. ఈ ఫిషింగ్ హార్బర్కి వెళ్ళాలంటే ఆర్కే బీచ్ నుండి రెండు కిలోమీటర్ల దూరం అయితే బై రోడ్ చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. వెళ్తూ ఉంటే ఆ మార్గం మధ్యలో కనిపిస్తున్న పార్కులు, బీచ్ వ్యూ, బీచ్ రోడ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్కే బీచ్లో రోడ్స్ అయితే ఉంటాయి. నిజంగా సిటీ ఆఫ్ the destiny అని ఊరికే అనలేదండి వైజాగ్ని. వైజాగ్ అంటేనే ఆ పేరులో తెలియని గమ్మత్తు ఉంటుంది. ఆ పేరు పలకగానే ఎక్కలేని ఉల్లాసం, ఉత్సాహం అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మా వైజాగ్ వాసులకు. అంతే, మనం దగ్గరికి వెళ్ళిపోతున్నాం విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్కి. దూరంగా కల్పిస్తున్న పోర్ట్ అయితే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే ఉంటుంది వ్యూ చాలా బాగుంటుంది. చిన్న చిన్న పడవలు, పెద్ద పెద్ద పడవలు, వాటి మధ్యలో ఐస్ వ్యాన్లు, తర్వాత సముద్రంలో నుంచి వచ్చినటువంటి చేపలు, చిన్న చిన్న బోట్లు అన్నీ అక్కడే మనం చూస్తాం. ఎవరైనా చేపలు కొనాలని అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఫిషింగ్ హార్బర్కి రావాల్సిందే. ఎందుకంటే అక్కడ చేపలు చాలా చౌకగా దొరుకుతాయి. సవక సవక చాలా సవక రొయ్యల పొడి అయితే అక్కడికి వెళ్ళిపోతుంది. ఇదైతే బయట అయితే దాదాపు ఎనిమిది వందల వరకు కేజీ అయితే ఉంటుంది. కానీ ఫిషింగ్ హార్బర్లో మాత్రం అతి తక్కువ రేట్లకే ఉంటుంది. మనం ఈ రోడ్డు గుండా వెళ్తే మాత్రం మనకి ఇక్కడే బోట్లు అన్నీ కూడా ఆగి ఉండడం మనం చూస్తాం. రీసెంట్గా అయితే అగ్ని ప్రమాదం కూడా ఇక్కడే జరిగింది. మనం అంతలోకి వచ్చేస్తున్నాం పార్కింగ్ ప్లేస్కి. పార్కింగ్ ప్లేస్ నుంచి చూస్తే కనుక అక్కడ ఒక సంత అయితే జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఏంటా సంత అంటే చేపల మార్కెట్. ఈ చేపల మార్కెట్లో ఎండు చేపలు ఉంటాయి, పచ్చి చేపలు ఉంటాయి. మనకు కావాల్సిన చేపలు అన్నీ కూడా అక్కడే దొరుకుతాయి. మనం చూస్తున్నాం పట్టి సవడలు, పట్టి సవడలే, పట్టి సవడలు అయితే మనం అక్కడ చూస్తున్నాం. కేజీ అడిగితే ఎంత చెప్పారంటే త్రీ హండ్రెడ్, మూడు వందల రూపాయలు మాత్రం చెప్పారు. ఇవన్నీ ఎండబెట్టిన తర్వాత ఇలా ఈ యొక్క క్యారీ వ్యాన్లా ఉన్నటువంటి ఈ సైకిల్ ట్రేలో ఉంచుతారు. ఎందుకంటే అవన్నీ బయట రాష్ట్రాలకు, బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంటాయి. త్రూ the port, port పక్కనే ఉంటుంది కాబట్టి ఈజీగా కంటైనర్లో వెళ్ళిపోతాయి. సో that ఇక్కడ మనం ఎండినటువంటి, ఎండబెడుతున్నటువంటి చేపలు అయితే చూస్తున్నాం. ఈ చేపలు కానీ అడిగి అడిగితే కనుక చాలా గిరాకీ అయిన చేపలు అని చెప్పారు. కేజీ ఎంత అంటే, ఈ చేప కాస్ట్ ఎంత అని అడిగితే ఐదు వేల రూపాయలు అయితే చెప్పారు. మా మైండ్ అయితే పోయింది. ఆ తర్వాత పక్కనే చూస్తున్నటువంటి పీతలు, పీతలే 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 అని అరుస్తున్నారు. కేజీ ఎంత అని అడిగితే ఆరు వందల రూపాయలు మాత్రం చెప్పారు. అమ్మ బాబాయ్ ఆరు వందలు అని చూస్తే నిజానికి అవన్నీ కూడా బ్రతికున్నటువంటి పీతలే. పీతల పొడి, పీతల యొక్క పచ్చడి కూడా నేను తినడం జరిగింది, చాలా బాగుంటాయి. ఇవన్నీ స్టోర్ చేయడానికి అక్కడ ఐస్ వ్యాన్ అయితే అలా తిరుగుతూనే ఉంటుంది. ఎవరికి కావాల్సిన ఐస్ అయితే వాళ్ళు వేసుకుంటారు. ఇదైతే ఐదు వేలు, నాకైతే ఐదు వేల రూపాయల అని అనిపించింది చేప. చేపలు ఇక్కడ తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు వరకు ఉంటాయి. ఈ యొక్క చేప చూసాం, భారీ తిమింగలం చేప. ఈ తిమింగలాల చేప ఏంటి ఈ యొక్క దీంట్లో కేవలం నాలుగు మూడు వేసారని చూసాను. ఇది ఎర్రచేపలు, ఎర్రచేపలు ఎర్రచేపలు అని నడుస్తున్నారు. ఈ మనం చూస్తున్న జెల్లీ ఫిష్, పీతలు ఇవన్నీ అక్కడే ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కోవచ్చు, తినొచ్చు. ఫిషింగ్ హార్బర్లో మాత్రం చవక చవక చాలా చవక. ఇక్కడ మనం చూస్తున్నాం పట్టు సవడల్ని సముద్రంలో నుంచి పట్టుకొచ్చిన తర్వాత బయటికి తీయడం అయితే చూస్తున్నాం. ఆ వ్యాన్లో బయటకు తీసేసి ఆ మూడు చక్రాల రిక్షాలో ఆ ట్రేలో మాత్రం అయితే ఉంచారు. చూడండి చేప అయితే ఎంత పొడుగుందో. ఈ చేపలు ఎవరైనా తింటే కనుక కామెంట్ చేయండి, ఎందుకంటే పట్టు చేపలు చాలా రుచిగా ఉంటాయి. ఈ చేపలు అయితే ఈ పచ్చి పచ్చిగా ఉన్నాయి, జారుతున్నాయి పట్టుకుంటే చాలా. కానీ ఇదే మనం ఎక్కువ వాడతాం. ఉప్పు చేప పప్పుచారు కాంబినేషన్ అనగానే గుర్తుకొచ్చేది ఫస్ట్ ఈ ఎండి చేపలు మాత్రమే. అక్కడి నుంచి అయితే బీచ్ వ్యూ, కంప అయితే భారీ కంప కొడుతుంది, కానీ చూస్తూ ఉంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. వెళ్ళిన పది నిమిషాలకే ఆ కంపు గబ్బు అంతా అలవాటు అయిపోద్ది మనకు కూడా, ఎందుకంటే అంత బాగుంటుంది ఆ ప్లేస్. ఎందుకంటే ఎదురుగా బోట్లన్నీ ఆగుంటాయి, మనం వాళ్ళ పర్మిషన్తో అయితే ఎక్కవచ్చు. ఈ చేపలు అయితే వెళ్ళిపోతున్నాయి, ఇంత పెద్ద చేపలు ఉన్నాయి ఏంట్రా బాబోయ్ అని నేను చూస్తున్నాను. అంతలో చూస్తే అక్కడి నుంచి అయితే పెద్ద తాళ్ళు కట్టి చిన్న చిన్న పడవల్లో బయటికి లాగుతున్నారనమాట. ఏంటి ఇలా లాగుతున్నారు అని చూడడానికైతే నేనైతే వెళ్ళడం జరిగింది. కానీ ఒక్కొక్క చేప దాదాపు డెబ్బై నుంచి ఎనభై కేజీలు అయితే ఉందో చూద్దాం. ఇవన్నీ పెద్ద పెద్ద బోట్లో తెచ్చారేమో, మధ్యలో నుంచి పట్టుకొచ్చారేమో అనుకున్నాను. కానీ వాళ్ళని అడిగితే తెలిసిన విషయం ఏంటంటే ఇవన్నీ కేవలం గాలాల ద్వారా మాత్రమే ఇంత పెద్ద చేపలు పట్టడం జరిగింది అని వాళ్ళైతే నాకు చెప్పారు. ఇంత పెద్ద చేపలు గాలాలకి ఎలా చిక్కాయరా బాబు అని అనుకుంటే వీటికి మరి ఏ విధంగా పట్టారో తెలియని చిన్న బోట్ల ద్వారా మాత్రమే ఈ అయితే పట్టడం జరిగిందని చెప్పారు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చేపలు. ఒక్కొక్క వెయిట్ వచ్చినప్పటికీ డెబ్బై కేజీలు ఎనభై కేజీలు ఉంటాయంట. ఇప్పుడైతే ధర అయితే పడకడం లేదు, సారీ పలకడం లేదు ధర. ధర ఎంత ఉంటుంది ఒక్కొక్క చేప అంటే సీజన్లో అయితే కనుక పదిహేను వేల నుంచి అయితే పద్దెనిమిది వేలు అయితే ఉంటుందని చెప్పారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఏడు వేలు ఎనిమిది వేలు వస్తుంది అని చెప్పారు. ఇక్కడ ఇవన్నీ బయటికి బయట రాష్ట్రాలకి విదేశాలకి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. మనం చూస్తాం చేపలను ఎలా స్టోరేజ్ చేస్తున్నారో అవన్నీ అయితే కనుక చిన్న చిన్న చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ ఎలా స్టోరేజ్ చేసి ఎలా వ్యాన్లోకి ఎక్కిస్తారో, ఎలా బయటికి పంపిస్తారో మనం చూస్తున్నాం. ఇక్కడ కిందనైతే జెల్లీ ఫిష్ లాంటివి పీతలు కిందనైతే వేసి అమ్మేస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు పెద్ద పీతలు అయితే
ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, పన్నెండు వందలు, ఏడు యాభై, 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 ఎనిమిది యాభై, ఏడు.
ఆ కింద ఉన్న చేపలన్నీ ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై నడుస్తుంది. అందులో ఎవరైతే పాట వేలం వేశారు కాబట్టి ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఇంత పెద్ద చేపలు అయితే ఫిషింగ్ హార్బర్లో చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఎప్పుడు ఫిషింగ్ హార్బర్ వచ్చినా ఎంత పెద్ద చేపలు అయితే కనిపించలేదు. ఎంతగా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, ఎంత పెద్ద చూడండి. గాయం మనమైతే మనం చూస్తున్నాం. ఇది పర్టికులర్గా వచ్చి ఇక్కడ కన్ను దగ్గర కానీ అక్కడ పైన చూడొచ్చు మనం. ఎలా పట్టారంటే కేవలం గాలాల ద్వారా మాత్రం ఇంత పెద్ద చేపలు అయితే దొరికాయి, మాకైతే పంట పండింది అని అయితే మత్స్యకారుల సోదరులు అయితే అంటున్నారు. ఇవన్నీ పైన చీటీలు రాసి ఉంచారు కదా, అవి ఏంటంటే అవి ఓనర్స్ పేరు అనమాట. ఇక్కడ చిన్న చిన్న బోట్ల నుంచి మనం చూస్తున్నాం అద్భుతమైన పెద్ద తిమింగలాల చేపను. ఇవన్నీ అయితే ఏం చేస్తారో మనమైతే ఇంత పెద్ద చేపలు ఇప్పుడు తినలేదే అని అనుకోవచ్చు. ఇవన్నీ అయితే కనుక కేరళకైతే ఎక్స్పోర్ట్ చేస్తారని వీళ్ళైతే చెప్పారు. మనకైతే అమ్మరు, కేరళకైతే ఇవన్నీ వెళ్ళిపోతాయి అని కూడా చెప్పడం జరిగింది. ఎంత పెద్ద చేపలు ఎలా పడ్డాయంటే రీసెంట్గా గంగాలమ్మ పండుగ అయిన తర్వాత చేపల వేట నిషేధం చేసిన తర్వాత చేపలు ఎంత పెద్దగా అయిపోతాయి, మేము ఒక్కొక్కసారి ఇలా మా అదృష్టం కలిసి వస్తుందని చెప్పారు. ఇక్కడ చూడండి చేపలు ఎలా అయితే లాగుతున్నారు, పెద్ద తాళ్ళు కట్టి ఒక్కొక్కటి డెబ్బై ఎనభై కేజీలు ఎలాగ లాగుతున్నారా బాబోయ్. కానీ చాలా హార్డ్గా అయితే ఉంది. ఆ ముళ్ళులు కానీ గుచ్చిందా గోబ గోబాలం అయిపోతుంది, అలాగున్నాయి. అంత రిస్క్ చేసి ఎలా పడతారా అబ్బా అని అనిపించింది. ఇలాంటి చేపల వీడియోలు మరెన్నో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈడేంటి చేపల వీడియోలు పెడతారా అనుకుంటున్నారా? కాదు, నా కంటికి ఏం కనిపిస్తే అవన్నీ పెడతాను. అవన్నీ చూస్తూనే ఉండండి మన Malaka Srinu యూట్యూబ్ ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా ప్రతి వీడియో మీకు చేరుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం అద్భుతమైనటువంటి చేపలని. ఇంత పెద్ద చేపలను మీరు ఎప్పుడైనా చూస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బద్దకించైతే దయచేసి మానేయొద్దు. చూడండి పెద్ద పెద్ద చేపలను ముక్కలుగా కట్ చేసి కూడా ఆ యొక్క ట్రీలో అయితే వేస్తున్నారు. చూడండి ఎంత పెద్ద చేప అనిపిస్తే కనుక ఇద్దరు ముగ్గురు పట్టాల్సి వస్తుంది, ఎందుకంటే దాని యొక్క వెయిట్ అంత పెద్ద వెయిట్ ఉంది కాబట్టి. నన్నైతే వీడియో అయితే తీసుకోమన్నారు, కానీ బాబు జరుగు బాబు జరుగు వీడియో తర్వాత తీసుకుందో అని చెప్పేసి అన్నారు మన సోదరులు. అక్కడి నుంచి వచ్చాక చేపలు అయితే కొనాలని ఫిక్స్ అయ్యాను. ఆవిడని అడిగితే నెత్తళ్ళు కేజీ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు నాలుగు రేట్లు అయితే చెప్పింది. నాకు అక్కడ నచ్చక పక్క ఆవిడ దగ్గరికి వస్తే కేజీ రెండు వందల ఎనభై నెత్తళ్ళు, మూడు వందల రూపాయలు పట్టు సవడలు అయితే చెప్పింది. నేనైతే అర కేజీ అర కేజీ రెండు వందల ఎనభై రూపాయలకి రెండు కలిపి తీసుకోవడం అయితే జరిగింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మన యూట్యూబ్ ఛానల్ని.